శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పంచ బదరీ క్షేత్రాల గురించి తెలుసుకుందాం. విశాల బద్రి అంటే బద్రీనాథ్, యోగధ్యాన్ బద్రి, భవిష్య బద్రి, వృద్ధ బద్రి, ఆది బద్రి అంటే యోగి బద్రి. శ్రీ మహావిష్ణు స్థానాలైన పంచ బదరీ క్షేత్రాలు. విష్ణు భగవానుడు ఐదు విభిన్న పవిత్ర క్షేత్రాలలో విశాల బద్రి అంటే బద్రీనాథ్, యోగధ్యాన్ బద్రి, భవిష్య బద్రి, వృద్ధ బద్రి మరియు ఆది బద్రి పేర్లతో పంచబద్రీ క్షేత్రాలుగా భారతదేశం నలుమూలల నుంచి యాత్రికులను ఆకర్షిస్తూ హిమాలయాల్లో బద్రీనాథ్ మరియు జోషిమత్ పరిసర ప్రాంతాల్లో వెలుగొందుతున్నారు. ఈ ఐదు క్షేత్రాలు బద్రీనాథ్ పుణ్యక్షేత్రంతో ప్రారంభమై బద్రీనాథ్కు ఉత్తరంగా ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో గల సతోపంత్ హిమానీనదం, దక్షిణం నందు గల నందప్రయాగ బద్రీనారాయణుడు ఈ ఐదు పుణ్యక్షేత్రాల్లో ఐదు విభిన్న రూపాలతో కొలవబడుతున్నాడు. వేసవి వర్షాకాలాలనగా జూన్ నెల నుంచి అక్టోబర్ నెల మాసంలో ఈ ఆలయాలు సందర్శించడానికి వీలుగా ఉంటుంది. విశాల బద్రి అంటే బద్రీనాథ్. బద్రీనాథ్ హిమాలయ పర్వత శ్రేణిలో ఉత్తరాఖండ్ రాష్ట్రమందు చామోలి జిల్లా యందు చార్ధామ్ పేరుతో ప్రసిద్ధమైన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్లలో ఒకటిగా ఉన్న నగర పంచాయతీ. బద్రి నీలకంఠ తదితర పర్వతారోహణాలకు ముఖద్వారం వంటిది. బద్రి అనేది ఈ ప్రాంతమందు పెరుగుతున్న ఒక చిన్న తినడానికి ఉపయోగించే రుచికరమైన పండు మరియు నాథ్ అంటే భగవంతుడు. పూర్వపు రోజుల్లో బద్రీనాథ్ నడిచి వెళ్ళవలసి వచ్చేది. అద్వైత తత్వ ప్రతిపాదకులకు వేదాంతాచార్యులు జగద్గురు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఏడవ శతాబ్దమందు బద్రీనాథ్ ఆలయాన్ని పునర్నిర్మించారు. అటు పిమ్మట అనేక మార్లు విదేశీ దండయాత్రల వల్ల, ఈ ప్రాంతంలో తరచూ సంభవించే భూకంపాల వల్ల ఈ ఆలయం దెబ్బతినడం, మళ్ళీ అనేక మార్లు నిర్మించడం జరిగింది. విశిష్టాద్వైత తత్వవేత్త భగవద్ రామానుజాచార్యుల వారు సైతం ఈ క్షేత్ర సందర్శనం గావించారు. శ్రీ వైష్ణవ దివ్యధామాల్లో బద్రీనారాయణ ముఖ్యమైనది. బద్రీనాథ్ పుణ్యక్షేత్రం సముద్ర మట్టానికి సుమారు పన్నెండు వేల అడుగుల ఎత్తున ఉంది. ఇచ్చట గల తప్తకుండం మరియు సూర్యకుండం అని రెండు ఉష్ణకుండముల వల్ల ఇక్కడ సమ ఉష్ణోగ్రత సంవత్సరమంతా ఉంటుంది. స్థల పురాణం ప్రకారం విష్ణు భగవానుడు నరనారాయణ అవతారమందు బద్రీనాథ్ నందు బహిరంగ ప్రదేశమందు తపస్సు చేశారు. లక్ష్మీదేవి ఆయనకు వ్యతిరేక వాతావరణ పరిస్థితులు తట్టుకోవడానికి బదరీ వృక్షం రూపంలో ఆశ్రయం కల్పించింది. నారద మహర్షి ఓం నమో నారాయణాయ అనబడు అష్టాక్షరి మంత్రం జపించి తపస్సు చేశాడు. మహావిష్ణువు జీవరాశులన్నింటి క్షేమాన్ని కోరి ఇక్కడ తపస్సు చేయని ఆరంభించాడని ప్రతీతి. రెండవది యోగధ్యాన్ బద్రి. యోగధ్యాన్ బద్రి కర్ణప్రయాగకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోనూ, హనుమాన్ చత్తి మరియు గోవింద్ ఘాట్నకు దగ్గరలో పండుకేశ్వర గ్రామమందు కలదు. విష్ణు భగవానుడు ధ్యాన నిమిత్తం ఇక్కడ నుండి దీనికి యోగధ్యాన్ పండుకేశ్వర్ అని పేరు పెట్టారు. ఈ ఆలయం గుప్తుల కాలం నాటిది. ఇంకా సముద్ర మట్టానికి ఆరు వేల అడుగుల ఎత్తున ఉంది. స్థల పురాణం ప్రకారం వేదవ్యాస మహర్షి శ్రీమద్ భాగవతాన్ని ఇక్కడే రచించారు. జగద్గురు ఆదిశంకరాచార్య ఈ ఆలయాలను ప్రపంచవ్యాప్తంగా హిందూ మత అభివృద్ధికి అనువైనవిగా ఆమోదించి ఉన్నారు. శీతాకాలంలో ఆలయం మూసివేయ సందర్భం నందు బద్రీనాథ్ ఉత్సవమూర్తిని ఈ ఆలయమందు ఉంచుతారు. ఈ ప్రదేశమందు ప్రార్థనలు చేయనిదే యాత్ర సంపూర్ణమవ్వదు అంటారు. స్థల పురాణం ప్రకారం పాండురాజు తాను రెండు సంఘములలో ఉన్న లేళ్లను చంపినందువల్ల కలిగిన పాపం నుండి విముక్తి పొందుటకు విష్ణుమూర్తిని ప్రార్థించుటకు తపస్సు చేశాడు. పాండవులు జన్మించిన పిమ్మట పాండురాజు మరణానంతరం విష్ణుమూర్తి ఇత్తడి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారు. మరియు కురుక్షేత్ర సంగ్రామమందు కౌరవులను ఓడించిన పిమ్మట ప్రత్యాతాపాన్ని పశ్చాత్తాపాన్ని ప్రకటించడానికి ఇక్కడికి వచ్చారు. మూడవది భవిష్య బద్రి. భవిష్య బద్రి జోషిమఠ్కి పదిహేడు కిలోమీటర్ల దూరంలో తపోవన్కి దగ్గరగా గల సుభైన్ గ్రామాన దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ భవిష్య బద్రి ఉంది. భవిష్యత్తులో చెడు ప్రబలి నరనారాయణ పర్వతాలు మూసుకుపోయి బద్రీనాథ్ మార్గం నిరోధించబడినప్పుడు ఈ భవిష్య బద్రి బద్రీనాథ్గా పరిగణించబడుతుందని చెబుతున్నారు. భవిష్య బద్రి అందమైన మరియు ఆహ్లాదకరమైన దృశ్యాలు వీక్షించగలిగిన లోయ మరియు అటవీ ప్రాంతంతో ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. సల్హాధార్ వరకు రోడ్డు ప్రయాణం చేసి అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల పర్వతారోహణంతో నరసింహుని విగ్రహం కుడిగా ఉన్న బద్రీనారాయణుడు కల ఈ ఆలయం చేరవచ్చు. వృద్ధ బద్రి. వృద్ధ బద్రి లేదా బృధబద్రి జోషిమఠ్కు ఏడు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి పదమూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో అనీమత్ వద్ద ఉన్న పురాతన దేవాలయం. స్థల పురాణం ప్రకారం విష్ణు భగవానుడి రూపము వృద్ధ మానవుని రూపంలో వెలిశాడు. అందువల్ల వృద్ధ మానవ రూపంలో ఉన్న భగవానుని భక్తులు సంవత్సరాంతము కొలుస్తారు. బద్రీనాథ్ చార్ధామ్ నందు ఒక పుణ్యక్షేత్రంగా పరిగణించబడే వరకు విశ్వకర్మచే సృష్టించబడిన ఈ విగ్రహం అర్చించబడింది. సంవత్సర కాలమంతా తెరవబడి ఉండే ఈ ఆలయం తీర్థయాత్ర చేయడానికి వీలుగా ఉంటుంది. ఆదిబద్రి కర్ణప్రయాగకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో పంచబద్రి ఆలయాలలో మొదటిదైన ఈ ఆదిబద్రి ఆలయం ఉంది. శీతాకాలమందు బద్రీనాథ్ ఆలయం మూసివేసినప్పుడు విష్ణు భక్తులు ఇక్కడే ప్రార్థన చేసేవ చేస్తారు. ఆదిశంకరాచార్య ఏడు ఆలయాలతో కూడిన ఆలయ సముదాయం ఇక్కడ ప్రారంభించాడని, గుప్తరాజుల కాలంలో ఈ ఆలయాలు నిర్మించబడినట్టు నమ్మకం. ఈ ఆలయ సముదాయంలో పిరమిడ్ ఆకారంలోని వేదికపై విష్ణు భగవానునికి అంకితం చేయబడిన ప్రధాన ఆలయం నిర్మించబడింది. నల్లరాతితో చెక్కబడిన విష్ణు భగవాను విగ్రహం చేతుల్లో కమలం, చక్రం మరియు గదా ధరించి ఉంటుంది. భవిష్యత్తులో బద్రీనాథ్కు సమాజంలో గల ఉన్నత స్థాయి భవిష్య బద్రినకు కలిగినప్పుడు ఈ ఆలయంను యోగి బద్రి అని పిలుస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.